श्री माता श्री महारज्ञी श्रीमत् सिंहासनाेश्वरी चिदग्निगुंडा संबोधा देवकार्य समचिता उच्चद्बाल सहस्त्रवा चतुर्भाव समन्विता राग स्वरूप भाषा जग्रोदाकार अंकशोचला श्री मातृये नमः बल्कि हाय माय नेम इज गौतम एंड आई एक्चुअली स्टे इन ह अमरत गेट्स आई हैड दिस बैक पेन इट्स बीन अ लॉफ ईयर आई हैव ट्राइड मेनी ट्रीटमेंट्स लाइक काइरोपैथी oil massage you know physiotherapy especially but it didn't work out as much like what i expected i strongly suggest homeopathy people can you know, carry on with the homeopathy area malkajgiri and doctor name is like uh, nagesharao and the clinic name is neocare uh, homeopathy తప్పనిసరిగా గ్రహాలు అనేటువంటివి చలనంలోనే ఉంటాయి కాబట్టి గ్రహ మార్పు జరుగుతూనే ఉంటుంది కొన్ని గ్రహాలు తొందర తొందరగా మారుతూ ఉంటాయి కొన్ని గ్రహాలు చాలా నెమ్మదిగా మారుతూ ఉంటాయి కొన్ని గ్రహాలు మధ్యమంగా మారుతూ ఉంటాయి అలాంటి గ్రహాల్లో కుజుడు నలభై ఐదు రోజులకు ఒక్కసారి ఒక రాశి నుండి ఇంకో రాశిలోకి మారుతూ ఉంటాడు మరి కుజుడు మారినప్పుడు ఇబ్బందులు ఉంటాయా లాభాలు జరుగుతాయా అంటే ద్వాదశ రాసుల్లో కొన్ని రాసులకి మంచిది జరగడం కొన్ని రాసులకి ఇబ్బంది కలగడం అనేటువంటిది సహజ సిద్ధం ఏ రాశి ఏ గ్రహం ఎటు జరిగినా కూడా కొన్ని రాసులకు మంచి కొన్ని రాసులకు చెడు కొన్ని రాసులకు మాధ్యమంగా ఉండడం అనేటువంటిది ముఖ్యమైనటువంటిది ఆ రకంగా చూస్తే మరి ముందుగా కుజుడు కుజుడు సంచారం వల్ల మరి ఏ రాసులు లబ్ధి పొందుతాయి ఏంటి అన్నది పక్కన పెడితే అసలు కుజుడు లక్షణాలు కనుక చేసుకుంటే కుజుడికి కోపం గొడవ ఒక రకమైనటువంటి వీరత్వం సైన్యాధిపతి ఉంటాం సహజంగానే ఆ లక్షణాలన్నీ ఉంటాయి కుజుడు బాగుంటే ఇవన్నీ బాగుంటాయి మంచి ఉద్యోగాలు సైన్యంలో వీటిలా ఉంటాయి అలా కాకుండా ఉంటే కొన్ని యాక్సిడెంట్స్ ఇలాంటివన్నీ జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది అయితే వీటిని ఈ దృష్టిలో కనుక చూసినట్టయితే మరి కుజుడు బాగా లేకుండా ఉండేటట్టు అంటే మనం చాలా వరకు కుజుడు అనగానే మనం ఎంతసేపు కుజదోషం ఇక్కడి వరకే చూస్తుంటాం కుజదోషం వేరు అది పుట్టినటువంటి ఉన్నటువంటి కోచ గ్రహాల స్థితిని బట్టి అలా కాకుండా కుజుడు ఈ సంచారం మూలంగా ఒక్కొక్క రాశిలోకి వెళుతూ ఉన్నప్పుడు జరిగేటువంటి పరిస్థితి అలా చూస్తే కనుక మకర రాశిలో నుండి మళ్ళీ ఆయన ఇంకో రాశిలోకి కుంభరాశిలోకి వెళ్ళాలి అంటే నలభై ఐదు రోజులు ఇక్కడ ఉంటాడు ఈ నలభై ఐదు రోజుల కాలంలో మిగతా గ్రహాల వారికి మిగతా రాశుల వారికి ఎలా ఉంటుంది అన్నది మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం అయితే ఒకటి కుజుడు బాగున్నప్పుడు భూముల విషయంలో వీటిలో బాగా కలిసి వస్తుంది అంటారు రియల్ ఎస్టేట్ విషయాల్లో బాగా వస్తుంది ఒకవేళ యోగించకపోతే ఒకవేళ బాగా లేకపోతే వీటి వల్ల నష్టం వస్తుంది కాబట్టి ఈ విషయంలో మనం జాగ్రత్త తీసుకోవడం కోసమే మనం చేసేటువంటి ప్రయత్నము కుజ సంచారం ఎక్కడెక్కడ ఉంటే ఎవరికి ఎలా ఉంటుంది అని చెప్పుకునేటువంటి ప్రయత్నం మనం చేస్తామన్నమాట అయితే మొదటి పద్నాలుగు రోజులు తర్వాత వే అంటే మకరం నుండి కుంభంలోకి వెళ్ళినప్పుడు వేరుగా ఉంటుంది కాబట్టి మొదటి పద్నాలుగు రోజులు ఎలా ఉంటుంది తర్వాత ఎలా ఉంటుంది అంటే మకర రాశిలో ఉన్నటువంటి వాడు ఫిబ్రవరి లో కనుక చూస్తే మొదటి పద్నాలుగు రోజుల తర్వాత పదిహేనవ తారీఖు అప్పటి వరకు కుజుడితో పాటు ఉన్నటువంటి రవిగ్రహము కుంభంలోకి వెళుతుంది అలా రవిగ్రహం కుంభంలోకి వెళ్ళేసరికి కుజుడు తన యొక్క శక్తిని అంతా కూడా ప్రదర్శించగలుగుతాడు రవితో ఉన్నప్పుడు ఆ ప్రదర్శన ఉండదు కాబట్టి తన యొక్క స్వయం ప్రతిపత్తిని ప్రయోగించగలిగే శక్తి ఉండేటువంటి స్థితి మనకు కనిపిస్తుంది కాబట్టి కుజగ్రహం ఈ నలభై ఐదు రోజుల వల్ల మిగతా ద్వాదశ రాజుల వారికి ఎలా ఉంటుందో చూద్దాం కర్కాటకం కర్కాటకానికి చూస్తే కనుక కర్కాటకానికి సప్తమంలో కుజుడు ఉన్నాడు ఒక మాట ఏంటంటే సప్తమంలో కుజుడు ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు అవుతాయి ప్రేమికుల మధ్య విచ్ఛిన్నం అవుతుంది వ్యాపార సంబంధాలు ఏవైనా ఉంటే అంటే భాగస్వామ్య వ్యాపారాలు ఉంటే ఇబ్బందులు కలుగుతాయి కానీ ఇక్కడ ఎలా ఉంది అంటే ఈ సప్తమ స్థానం లో కుజుడు ఉచ్ఛ స్థానంలో ఉన్నాడు కుజుడికి స్థానం కాబట్టి ఇది సప్తమం అయినప్పటికీ అన్ని ఇబ్బందులు రాకపోవచ్చు అన్ని ఇబ్బందులు రాకుండా ఉంటాయి అని చెప్పచ్చు కాబట్టి ఇది కొద్దిగా మిశ్రమ ఫలితాలు పొందే విధంగానే ఉంటుంది కర్కాటక రాశి వారికి అంటే ఏదో ఒక ఏడులో ఉన్నాడు కాబట్టి తప్పనిసరిగా భార్యాభర్తల మధ్య గొడవ జరుగుతుంది అని చెప్పలేము ఏంటంటే కాసేపు తగాదాలు ఉంటాయి ఎవరైతే సమన్వయంతో వెళ్తారో ఆ గొడవ కూడా లేకుండా ఉంటుంది అలాగే వ్యాపార సంబంధితమైనటువంటి విషయాల్లో కూడా కొద్దిగా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకున్నట్టయితే కొద్దిగా ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది ఈ ఈ ఒక్క కారణం ఏమిటంటే సప్తంలో నిజంగా కుజుడు ఉంటే ఈ ఇబ్బందులు తప్పనిసరిగా వచ్చేటువంటి పరిస్థితి కానీ ఒక ప్లస్ ఏంటి అంటే ఈ ప్లస్ కుజుడు ఉచ్చలో ఉన్నాడు దానివల్ల చెడు అని చెప్పేటువంటి చెడు పూర్తిగా చెడుగా కనిపించకుండా ఉంటుంది అని చెప్పొచ్చు మరి ఇప్పటివరకు చెప్పుకునేటువంటి దాంట్లో మీరు చూడగానే ఇది భయపడిపోయి అయ్యో కుజుడు బాగాలేదు ఈ నలభై ఐదు రోజులకు నాకు నష్టం అని కుజుడు అనుగ్రహం లేనటువంటి వాళ్ళు కానీ కుజుడు తన నీచస్థానంలో ఉన్నటువంటి రాసుల వారు కానీ అనుకోవడానికి వీలు లేదు ఎందుకు అంటే మనకి ఇది గోచార రీత్యా మాత్రమే మనం చెప్పుకునేటువంటి పరిస్థితి మీకు మీ జన్మజాతకంలో ఎలా ఉందో ఆ గ్రహాల యొక్క స్థితిని బట్టి ఆ గ్రహాల దశ నడుస్తున్న దశను బట్టి నడుస్తున్నటువంటి అంతర్దశను బట్టి అంతేకాదు గ్రహాల యొక్క యుతి దృష్టి వీటన్నింటి యొక్క ప్రభావం ఉంటుంది ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటే తప్ప మనకి ముందుకు వెళ్ళలేము కాబట్టి ఏదో ఇట్లా చెప్పారు కాబట్టి ఇంకా నాకేమీ అంతా అంటే ఏదో కుజుడు నాకు స్థానంలో ఉన్నాడు కుజుడు శత్రువులతో కలిసి ఉన్నాడు ఇలాంటి భావన మాత్రం అస్సలు పొందకండి ఇదంతా కూడా కేవలం ముప్పై నలభై శాతమే గోచార రీత్యా ఉండేటువంటి ఫలితం ఉంటుంది ఈ ముప్పై నలభై శాతం ఉన్నప్పుడు మరి ఎందుకు చెప్పుకోవాలి అని అనకండి ఎందుకు చెప్పుకోవాలంటే ఈ ముప్పై నలభై శాతం అయినప్పటికీ కూడా మనకు ఈ నెల రోజులు ఆ ఇబ్బంది కూడా ఉండకుండా ఉండాలంటే రాబోయేటువంటి ప్రమాదం ఏంటి రాబోయేటువంటి లాభం ఏంటి రాబోయేటువంటి స్థితి ఏంటి రాబోయేటువంటి ఈ స్థితిగతులను తెలుసుకొని దానికి కావలసినటువంటి దేవత ఆరాధన కానీ ఆ గ్రహ అనుకూలతకు చేయవలసినటువంటి పనులు కానీ పూజలు కానీ చేసుకుంటూ లేదు కోపాన్ని కోసం నివారించుకోవడం లేదు ప్రయాణం చేసేటప్పుడు కాస్త తగు జాగ్రత్తల్లో వెళ్ళడం ఇలాంటివన్నీ నిర్ణయాలు తీసుకుంటాం కాబట్టి ఈ నిర్ణయాల కోసమే మనం ముందు జాగ్రత్తగా ఈ విషయాలు చెప్పుకుంటూ ఉంటాము అలా చెప్పుకుంటూ మరి ఏం పరిహారాలు చేద్దామో చూద్దాం కుజగ్రహం అనగానే ఇది భూగ్రహం ముఖ్యంగా కుజగ్రహ దోషాలు ఉన్నప్పుడు మనం మంగళవారాలు పూజ చేయడము అలాగే సుకుజదేవుడు కుజుడికి అధిపతి అయినటువంటి వాడు మరి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం ఇవి చేస్తాం గ్రహాలు అంటే కుజుడు మనకు యోగించని యోగించకపోని ఈ నలభై ఐదు రోజుల కాలం కనుక మనం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసినా ఏదైనా సరే ఎవరికైనా దానం ధర్మం చేసేటప్పుడు కందిపప్పు ఇలాంటివి దానం చేసినా ఎరటి వస్త్రాలు దానం చేసినా మనకు అనుకున్నటువంటి ఫలితం ఉంటుంది అయితే ఇక్కడ మహాదశ అంతర్దశలు కూడా వీటికి కనెక్ట్ అయినప్పుడు ఉండేటువంటి పరిస్థితి ఒకలాగా ఉంటుంది లేనప్పుడు ఒకలాగుంటుంది అలాగే ఇప్పుడు మనం చెప్తున్నటువంటి దానికి త్రికోణాధిపత్యం ఏదైనా వచ్చినట్టయితే వేరేలాగా ఉంటుంది అంటే వన్ ఫైవ్ నైన్ లాట్స్లో కనుక కుజుడు ఉన్నప్పుడు మంచి చేస్తాడు ఆ మంచి చేసేటువంటి పరిస్థితి వేరేలాగా ఉంటుంది ఈ మంచి చేసినప్పుడు కుజుడు అనగానే భూమికి సంబంధించినటువంటి వాడు మంచి అంటే ఏదైనా డిసిప్లిన్కి సంబంధించినటువంటి కొన్ని ఉద్యోగాలు ఉంటాయి అంటే రక్షణ విభాగానికి సంబంధించినటువంటి ఇటువంటి వాటిలో ఉన్నటువంటి వాటిలో ఎప్పటికే ఉన్నట్టయితే మంచి ఉపయోగాలు ఉంటాయి మంచి వృద్ధి ఉంటుంది అలా కాకుండా ఇప్పుడే తెచ్చుకోవాలి అన్నటువంటి వాళ్ళకి ప్రయత్నాన్ని చేస్తే కనుక మంచి ఫలితం ఉంటుంది అలాగే భూముల వల్ల రియల్ ఎస్టేట్ వల్ల మంచిగా కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది అలా కాకుండా ఉన్నట్టయితే కొద్దిగా గొడవలు కోళ్ళు చిన్న పని చేసినా కూడా ఏదో ఒక దెబ్బ తగిలించుకోవడం ఇలాంటివి కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడ మనం చేయవలసినటువంటిది ఏమిటి అంటే ఇప్పటి వరకు విన్నటువంటి దాని మూలంగా మనకు అనుకూలించేటువంటి గ్రహం అయినా కాకుండా తప్పనిసరిగా గ్రహ అనుగ్రహం పొందాలి కాబట్టి పూజ పూజ ఆరాధన మంగళవారం ప్రతి మంగళవారం తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం అలాగే మనకు తోచినంత వీలైనంత ఏదైనా పేదవాళ్ళకి దానం చేయడం అనేటువంటిది ముఖ్యంగా కందిపంపుకు సంబంధించినటువంటిది అది కాదు ఇది ఏది కాలేదు అంటే కనీసం మనం గోశాలకు వెళ్ళి గోశాలలో గోమాతకి గోగ్రాసం ఇవ్వడం లాంటివి చేసినట్టయితే మనకు ఈ గ్రహం వల్ల వచ్చేటువంటి అననుకూలత ఏదైనా ఉంటే పోతుంది శుభంగా అనుకూలత వల్ల వచ్చేటువంటి శుభ ఫలితాలు మాత్రమే వస్తాయి ఇది దృష్టిలో పెట్టుకొని అందరం కూడా ఈ కుజ అనుగ్రహం పొందడం కోసం ప్రయత్నం చేద్దాం నమస్తే